Webdunia వీక్షకులకు స్వాగతం. 21-4-2024 నుంచి 27-4-2024 వరకు మీ వార రాశి ఫలితాలు. మేషం, అశ్విని భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఆశావాహ దృక్పథంతో మెలగండి. పరిస్థితులు నిదానంగా చక్కబడతాయి. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. ఆదాయం అంతంత మాత్రమే. దుబారా ఖర్చులు తగ్గించుకుంటారు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. శకునాలను పట్టించుకోవద్దు. ఆత్మీయులతో కాలక్షేపం చేయండి. సోమవారం నాడు ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. ఒక సమాచారం ఉపశమనాన్ని ఇస్తుంది. సంతానం పై చదువులపై దృష్టి సారిస్తారు. ఆటుపోట్లను ధీటుగా అధిగమిస్తారు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. ధన ప్రలోభాలకు లొంగవద్దు. అధికారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. వృషభం, సర్వత్రా ప్రోత్సాహకరంగా ఉంటుంది. బంధుమిత్రులకు మీపై ప్రత్యేక అభిమానం కలుగుతుంది. నిర్దిష్ట ప్రణాళికతో లక్ష్యాన్ని సాధిస్తారు. ఖర్చులు సామాన్యం. పొదుపు పథకాల పట్ల ఆకర్షితులవుతారు. పెట్టుబడులకు తరుణం కాదు. వ్యవహార ఒప్పందాల్లో ఏకాగ్రత వహించండి. బుధవారం నాడు ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. ప్రియతముల ఆరోగ్యం కుదుటపడుతుంది. అయిన వారితో ఉల్లాసంగా గడుపుతారు. ఉద్యోగస్తుల కృషి ఫలిస్తుంది. దైవ సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిథునం, ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. నిర్దిష్ట ప్రణాళికలతో ముందుకు సాగుతారు. యత్నాలకు సన్నిహితులు సహకరిస్తారు. ఎవరిని అతిగా నమ్మకండి. కొంతమంది మీ నుంచి విషయ సేకరణకు యత్నిస్తారు. సంతానం చదువులపై దృష్టి పెడతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. బిల్డర్లు, కార్మికుల ఆదాయం బాగుంటుంది. ప్రయాణం తలపెడతారు. ప్రేమ వ్యవహారాలు వికటిస్తాయి. కర్కాటకం, అభీష్ట సిద్ధికి ఓర్పు, కృషి ప్రధానం. ఆశయం ఆశించవద్దు. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ధనం మితంగా వ్యయం చేయండి. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. పత్రాల్లో మార్పులు చేర్పులు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆటుపోట్లను ధీటుగా ఎదుర్కొంటారు. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ అవసరం. అధికారులకు పనిభారం. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు ఆశాజనకం. ఆస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. సింహం, ఈ వారం ప్రతికూలతలు అధికం. చిన్న విషయమే సమస్యాత్మకం అవుతుంది. ఆచితూచి వ్యవహరించాలి. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. ఖర్చులు అంచనాలు మించుతాయి. ఆప్తుల కలయిక వీలు పడదు. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. సంతానం విషయంలో శుభం జరుగుతుంది. ఆందోళన తగ్గి కుదుటపడతారు. మీ శ్రీమతి ధోరణిలో మార్పు వస్తుంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. ఉపాధ్యాయులకు పురస్కార యోగం. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు ఏమంత సంతృప్తినియ్యవు. వ్యాపారాలు సాదాసీదాగా సాగుతాయి. షాపుల స్థల మార్పు కలిసి వస్తుంది. సన్మాన సంస్మరణ సభల్లో పాల్గొంటారు. కన్య, ముఖ్యమైన కార్యక్రమాలతో తలమునకలవుతారు. పనిభారం, అకాల భోజనం, మొండి ధైర్యంతో ముందుకు సాగుతారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. ఖర్చులు అధికం. రాబడిపై దృష్టి పెడతారు. దంపతుల మధ్య అవగాహన లోపం. పట్టుదలకు పోవద్దు. సౌమ్యంగా మెలగండి. ఆత్మీయులతో సంభాషణ ఊరటనిస్తుంది. వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. విలువైన వస్తువులు జాగ్రత్త. సంతానం విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. పాత పరిచయస్తులు తారసపడతారు. గత సంఘటనలు అనుభూతినిస్తాయి. పెద్దల గురించి ఆందోళన చెందుతారు. వృత్తి ఉపాధి పథకాలు సామాన్యం. ఉద్యోగస్తులకు పనిభారం. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. నూతన పెట్టుబడులకు తరుణం కాదు. సభలు, కీలక చర్చల్లో పాల్గొంటారు. దూర ప్రయాణం తలపెడతారు. తుల, సంప్రదింపులు ఫలిస్తాయి. సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు క్రియారూపం దాల్చుతాయి. గుట్టుగా ప్రయత్నాలు సాగించండి. ఆంతరింగిక విషయాలు వెల్లడించవద్దు. పొగిడే వ్యక్తులతో జాగ్రత్త. ఆదాయం సంతృప్తికరం. ఊహించిన ఖర్చులే ఉంటాయి. శుక్ర శనివారాల్లో చెల్లింపులు, నగదు స్వీకరణలో జాగ్రత్త. దంపతుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. సంతానం ఉన్నత చదువులను వారి ఇష్టానికి వదిలేయండి. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు కష్ట సమయం. వ్యాపారాల్లో ఒడిదుడుకులు అధిగమిస్తారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వేడుకల్లో అందరినీ ఆకట్టుకుంటారు. వృశ్చికం. ఆర్థిక స్థితి నిరాశాజనకం. నిస్తేజానికి లోనవుతారు. ఆలోచనలు చికాకు పరుస్తాయి. చిన్న విషయానికి చికాకు పడతారు. మీ ఆగ్రహ ఆవేశాలు అదుపులో ఉంచుకోండి. ఈ చికాకులు తాత్కాలికమే. త్వరలో పరిస్థితులు చక్కబడతాయి. ఖర్చులు అధికం. ఇతరుల కోసం విపరీతంగా వ్యయం చేస్తారు. ఆప్తులతో కాలక్షేపం చేయండి. ఏ విషయాన్ని అతిగా స్పందించవద్దు. మీ శ్రీమతి వ్యాఖ్యలు మీపై సత్ప్రభావం చూపుతాయి. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. పెట్టుబడులకు తరుణం కాదు. ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాల్లో తీరిక ఉండదు. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనుస్సు. ప్రణాళికలు వేసుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. లక్ష్యాన్ని సాధిస్తారు. ఖర్చులు సామాన్యం. పెట్టుబడిపై దృష్టి పెడతారు. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. మీ ఇష్టాయిష్టాలను లౌక్యంగా తెలియజేయండి. వ్యవహారాలతో తలమునకలవుతారు. అనాలోచిత నిర్ణయాలు తగవు. మంగళవారం నాడు పనుల్లో ఒత్తిడి, చికాకులు అధికం. ముఖ్యుల కలయిక వీలుపడదు. అవివాహితులకు శుభయోగం. సంతానం విజయం ఉత్సాహాన్నిస్తుంది. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉద్యోగ ఉపాధ్యాయులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. అధికారులకు కొత్త చిక్కులు ఎదురవుతాయి. చేతి వృత్తులు, కార్మికులకు ఆదాయం బాగుంటుంది. మకరం. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. విమర్శలు, వ్యాఖ్యలు పట్టించుకోవద్దు. మీ కృషి ఫలిస్తుంది. వ్యతిరేకించిన వారి మీ సామర్థ్యాన్ని గుర్తిస్తారు. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. పొదుపునకు ఆస్కారం లేదు. పత్రాల రెన్యువల్లో మెలకువ అవసరం. బుధ గురువారాల్లో పరిచయం లేని వ్యక్తులతో జాగ్రత్త. ఆప్తులతో సంభాషణ ఉత్సాహాన్ని ఇస్తుంది. మీ ఇష్టాయిష్టాలను పెద్దల ద్వారా తెలియజేయండి. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులు ఉండవు. ఆలయాలు, కొత్త ప్రదేశాలు సందర్శిస్తారు. కుంభం. కార్యసిద్ధి, ధనలాభం ఉన్నాయి. అవకాశాలు దక్కించుకుంటారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు భారం అనిపించవు. సంస్థల స్థాపనలకు అనుకూలం. ఆప్తుల కోసం విపరీతంగా వ్యయం చేస్తారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. శుక్రవారం నాడు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. పనులు, బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. సంతానం విషయంలో శుభం జరుగుతుంది. గృహ నిర్మాణాలు, మరమ్మతులు ముగుస్తాయి. వేడుకకు సన్నాహాలు సాగిస్తారు. సోదరి సోదరుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. మీ జోక్యం అనివార్యం. వ్యాపారాభివృద్ధికి అవిశ్రాంతంగా శ్రమిస్తారు. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు అంకిత భావం ప్రధానం. ఆస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. మీనం. సర్వత్రా ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిర్దేశిత లక్ష్యాలతో ముందుకు సాగుతారు. యత్నాలకు పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆదాయానికి తగినట్లు ప్రణాళికలు వేసుకుంటారు. ఖర్చులు అధికం. సంతృప్తికరం. శనివారం నాడు ప్రతి విషయాల్లోనూ ఆచితూచి అడుగులు వేయాలి. నగదు చెల్లింపుల్లో జాగ్రత్త. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. సంస్థల స్థాపనలకు తరుణం కాదు. వాస్తుదోష నివారణ చర్యల ఫలితాలు త్వరలో కనిపిస్తాయి. మీ చొరవతో ఒకరికి మేలు జరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. వ్యాపకాలు సృష్టించుకుంటారు. వ్యాపారాలు ప్రశాంతంగా సాగుతాయి. ఉపాధి పథకాలు చేపడతారు. ఉద్యోగస్తులకు పని ఉన్నతాధికారులకు కొత్త సమస్యలు ఏర్పడతాయి. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి కష్ట సమయం. ప్రైవేట్ స్కూల్ ఉపాధ్యాయులకు ఒత్తిడి, విశ్రాంతి లోపం. ధన్యవాదాలు.